అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలం స్థానిక తీగలవలస పంచాయతీ దిగుపావురాయి గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్నాము, నిన్న గుంటసీమ ప్రాంతానికి చెందిన ఒక గుంటసీమ ప్రాంతానికి చెందిన ఒక ఒక వ్యాను ఇక్కడికి ఇసుక క్వారీకి అని చెప్పని ఇసుక తరలించేందుకు వచ్చారు.
పదకొండు గంటలు. పదకొండు.
అప్పుడు ప్రమాదవశాత్తు ఇక్కడ మనం చూస్తున్నాము, చాలా లోతు కూడా ఉంది. ఇక్కడ ప్రమాదవశాత్తు ఒక కుర్రోడు చనిపోయాడు అని చెప్పని మనకు అంటున్నారు. నిజంగా ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా అధికారులు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఎంత పెద్ద గడ్డ వస్తున్నా సరే ఇక్కడ అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నారంటే మరి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా అర్థం కావటం లేదు. దీనికోసము ఇంచుమించు ప్రతి పంచాయతీలో కూడా సచివాలయాలు కూడా ఉన్నాయి. మరి సచివాలయాలు కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేసి గడ్డలు ఎక్కువ ఉన్నాయి కదా, దీనికి ఇక్కడ ఏమైనా హెచ్చరిక బోర్డులు పెట్టాలి, ఎవరిని వెళ్ళకూడదనే అనే ఇది కూడా లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయమనే మనం చెప్పాలి. నేడు మనం చూస్తున్నాము, ఇసుక అక్రమ రవాణా అయితే మాత్రం తారాస్థాయికి చేరుకుంది. నేడు ఇంత ప్రమాదమైనా సరే ఏదో పొట్టకూటికై వచ్చిన కుర్రోడు ఇక్కడ చనిపోయాడు. అలాగే ఇక్కడ సంబంధిత అధికారులు కూడా ఒకటి ఒకటైతే ఆలోచించాలి. ఎందుకంటే ఇది నిజంగా నిర్లక్ష్యం వల్ల జరిగిన, కేవలం ఆ ఇప్పుడు ఇసుక తరలించడానికి వచ్చిన వాళ్ళు నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగిందనేది మనకి నేరుగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఇక్కడనే కాదు, చాలా ప్రదేశాల్లో కూడా ఈ ఇసుక ఎక్కడ పడితే అక్కడ తవ్వడం వల్ల అక్కడ గుమ్ములు గట్ట ఏర్పాటు స్థలం గతంలో కూడా చాలా మంది చనిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. మరి అయినప్పటికీ కూడా అధికారులు ఇది అవ్వలేదు. మరి ఇసుక ఉచిత ఇసుక అని చెప్పాను, మరి ఇప్పుడున్న ప్రభుత్వం అన్నారు, అది ఇంకా కూడా జీవో కూడా పాస్ చేయలేదు అని చెప్పి జీవో కూడా ఏదో పాస్ అవ్వలేదు, ఇంకా అమలు కాలేదు. అయినప్పటికీ ఇసుక రవాణా చేస్తున్నారంటే ఇది మరి అక్రమ ఇసుక రవాణా కాకపోతే ఇంకేటని చెప్పని మనం అడుగుతున్నాము. నిజంగా ఇరవై ఒక సంవత్సరాలు చెందిన కుర్రోడు చనిపోవడం అనేది చాలా బాధాకరము. ఇంకో విషయం ఏంటంటే ఆ కుర్రోడు కూడా నా చదువుకునే కుర్రోడు ఏదో రూపాయి రెండు వస్తే ఆ ఏదో కొనుక్కుందామన్న ఉద్దేశంతో వచ్చాడట. కానీ భగవంతుడు అది చూడలేదు. ఈ రోజు ఆ కుర్రోడు చనిపోయాడు. ఇక్కడ మనకి ఇప్పుడు సహాయ సహాయార్థాలు కూడా ఇక్కడ అంటూ ఏమీ ఉండవు. ఎందుకంటే ఇంత పెద్ద గడ్డ దగ్గరికి మనుషులు గజీతగాలు దిగే కూడా అవకాశం లేదు. మరి ఇక్కడ మనం చూస్తున్నాము, నిజంగా ఇక్కడ ఇక్కడ పడింది యాక్చువల్గా కిందకి వెళ్ళిపోతుంటది. మరి నా ఇక్కడ స్థానికుల కథనం ప్రకారం అయితే సుమారు ఇంచుమించు ఇది ఒక పది రోజులు పదిహేను రోజులు పట్టే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ప్రవహిస్తున్న గడ్డ మనకు కనిపిస్తుంది కదా. మరి ఇప్పటికైనా సార్ అధికారులు బండల పరిధిలోనే కాదు, ఏజెన్సీలోని చాలా ప్రాంతాలు కూడా కనీసం ఇంటి కనీసం ఒక పర్మిషన్ కూడా లేకుండా ఇక్కడ వీళ్ళు ఏంటంటే అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నారు. దానివల్ల ఈ ఘటన జరిగింది కనుక సంబంధిత అధికారులు దీనిపై వెంటనే దృష్టి సారించి ఇక్కడ అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతున్నారు. నేడు పాపం ఆ ఇక్కడ మరణించిన కుర్రవాడు తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ వాళ్ళు రోధిస్తుంటే నిజంగా మన కన్నీటి పరం అవుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ బాధ మనం చూడలేకపోతున్నాము. నిజంగా ఏదేమైనప్పటికీ ఇక్కడైతే మాత్రం అక్రమ రవాణా అయితే జరుగుతుంది కనుక తక్షణమే అధికారులు స్పందించాలి. ఇంకో విషయం ఏంటంటే స్థానికంగా అయితే మాత్రం సంబంధిత అధికారులు దీన్ని పట్టించుకోలేదని అనాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా మనం చూస్తున్నాము హుకుంపేట మండల పరిధిలో విచ్చలవిడిగా కూడా వ్యాన్లు లారీలు అన్నీ కూడా తిరుగుతుంటాయి. కానీ ఏదో తూతు మంత్రంగా పట్టుకుంటున్నారు ఒకటి రెండు బళ్ళు తప్ప మిగిలిన అయితే మాత్రం పట్టించుకోవట్లేదు అనేది కూడా మనకు తెలుసు. మరి ఇప్పటికైనా సార్ సంబంధిత అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుంది కనుక మన జిల్లా కలెక్టర్ గారు, పీఓ గారు, అలాగే సంబంధిత అధికారులు కూడా జిల్లా యంత్రాంగం కూడా ఈ సమస్యపై దృష్టి సారించి ఇదైతే మాత్రం ఇక్కడ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులపై మాత్రం చర్యలు తీసుకోవాలి. ఏదేమైనా ఇప్పుడు చూడండి, కనీసం ఒక హెచ్చరిక బోర్డు పెట్టినా బాగుంది, హెచ్చరిక బోర్డు కూడా పెట్టలేదంటే వీళ్ళు ఎంత నిర్లక్ష్యం అనేది మనకు నేరుగా కనిపిస్తుంది. దయచేసి ఆ కుటుంబ సభ్యులు పాపం వాళ్ళ రోదన ఆలోచించి ఆ కుర్రోడికి ఆ కుర్రోడు మరి వాళ్ళకి కనీసం చివరి చూపైనా సరే దక్కాలని చెప్పి వాళ్ళందరూ బాధపడుతున్నారు. మరి ఇంత గడ్డ వల్ల నిజంగా ఇక్కడ మరి ఆ మృతదేహం దొరుకుతుందా అనేది కూడా ప్రశ్నార్థకం. ఎందుకంటే మనం కూడా చూస్తున్నాం కదా, చాలా ప్రవాహం అయితే మాత్రం ఎక్కువ ఉంది. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం అని పలువురు అంటున్నారు.
ଏ ଗାଡ ନୋ ଆଟିରଲା ସେ ଇତି ପାର ଦେଙ୍ଗା ସେ ବୋଲେ କେନ୍ତା ବୋଲେ ଇତି ବାଣ୍ଡି ପାଇତେ కదా శంకర్రావు బండితే తేనే కోరి కోరి ఆమె తే ఇల్లు సులభ తే ఉతర్లు తే ఉతర్లు కాక.